పాఠ్యాంశం కాని చరిత్ర మొదటి భాగం. ఇరవై ఒక్క ఏళ్ళు రాజభోగాలు అన్నీ విడిచి అడవుల్లో జీవించి మట్టిపై పడుకుని ఆకుల్లో అన్నం తిని కేవలం స్వాతంత్రకాంక్షతో భీషణ ప్రతిజ్ఞ చేసి అనుకున్నది సాధించే వరకు నిద్రపోని రాజపుత్రుడి కథ విన్నారా? యాభై ఆరు యుద్ధాలు చేసి ఒక్కటి ఓడిపోని మహావీరుడు, ముప్పై రెండు కోటలను నిర్మించి మేవార్ రాజ్యాన్ని పటిష్టపరిచిన గొప్ప నిర్మాణవేత్త, గాన స్వరకర్త, చివరకు కొడుకు చేతిలో హత్య గావింపబడిన తండ్రి ఘనచరిత్ర మన పాఠ్యపుస్తకాల్లో ఎప్పుడైనా వినపడిందా? మహారాజు వారసుడిని కాపాడే క్రమంలో, వారి వంశాన్ని నిలిపే విషయంలో తన కన్న కొడుకుని బలి ఇచ్చి రాజవంశాన్ని కాపాడిన త్యాగశీలి అయిన ఒక దాసీగాథ ఎప్పుడైనా చదివారా? బహుశా మనం ఏదీ పాఠ్యాంశంగా వినలేదు. ఒకవేళ విన్నా టూకీగా వినే ఉంటాం. మనకు ఎప్పుడూ మొఘల్ సామ్రాజ్యం, ఇతర ముస్లిం పాలకుల గొప్పలు తప్ప నిజమైన చరిత్ర, తురుష్కుల దా దురాక్రమణలు, వాళ్ళ దాష్టీకం ఎప్పుడూ పూర్తిగా చెప్పకుండా నిజాల్ని కప్పిపెట్టారని అర్థమవుతుంది. ఏ రాజ్పుట్ కోట చూసినా ఖండిత దేవాలయాలు, విషాదగాథలు, ఆత్మార్పణలు, విరోచిత పోరాటాలు, త్యాగాలు, ఒక అద్భుత సంస్కృతికి చరమగీతం పాడే విధంగా సాగిన దౌర్జన్యం నిజంగా కళ్ళ వెంపడి రుధిరధారలు కరిగే కారేలా చేస్తుంది. రక్తం సరసలా మరిగేలా చేస్తుంది. అప్పటి వాళ్ళు చేసిన గొప్ప పోరాటాలు మనకు ఆశ్చర్యం కలిగించే విధంగా ఉంటాయి. ఇంతటి ఘనచరిత్రకు మనం వారసులవని గర్వంగా అనిపిస్తుంది. మహారాజా మహారాణా ప్రతాప్ సింగ్ ఆ పేరు తలుచుకుంటే ఆరావళి పర్వత శ్రేణి గుండె గొప్పగా ప్రతిధ్వనిస్తుంది. ఆ మహావీరుడు ఈ మట్టిలోనే పుట్టాడని, ఇక్కడే అవిరామంగా స్వాతంత్ర ఫలాపేక్షతో మొఘల్ చక్రవర్తి అక్బర్ని ఎదిరించి నిలిచిన ఏకైక రాజపుట్ వీరుడని సగర్వంగా తన చిక్కటి ఎడారుగాలుల్లో ఘోషిస్తుంది. మేవార్ రాజ్పుట్ వీరుల సాహసాలకు, వీరగాథలకు, త్యాగాలకు వన్నె తెచ్చిన నిజమైన వీరగాథ మహారాణా ప్రతాప్ సింగ్. నాలుగు సార్లు భీకర సంగ్రామంలో ఏమీ చేయలేక వెనుదిరిగిన అక్బర్కు నిద్రలేని రాత్రులు చవి చూపించిన మహావీరుడు. హల్దీఘాట్ యుద్ధంలో ఒక్క రోజులో పద్దెనిమిది వేల మంది మరణం, సుమారు నలభై వేల మంది క్షతగాత్రులు, ఇరుసేనలు రక్తంతో రక్తపు మడుగులు పుట్టి అక్కడి పసుపు వర్ణపు మట్టి ఎర్రటి వర్ణంలో రక్తం మారిన వేళ అన్న వేషం ధరించి అన్న కొరకు వీరమరణం పొందిన రాణా ప్రతాప్ సింగ్ తమ్ముడు శక్తి సింగ్ ధీరత్వం, మొఘల్ సేనల గజబలం తనకు లేకపోయినా రాణా ప్రతాప్ సింగ్ తన అశ్వం అయిన చేతక్కకు ఏనుగు తొండం ఆకారం పెట్టి ఏనుగుపైకి హుంకరించి ఏనుగుని, ఏనుగుపై ఉన్న మొఘల్ సేనాని మాన్ సింగ్ని తుత్తినేలు చేసిన విధానం, అదే సమయంలో ఏనుగు కత్తికి కాలు తెగిపోయిన చేతక్ మిగిలిన తన మూడు కాళ్లతో యజమాని ప్రతాప్ సింగ్ను యుద్ధం నుంచి ఐదు కిలోమీటర్ల దూరం వరకు పరుగుపెట్టి బనాస్ నదిని ఒక్క గెంతులో దాటి తప్పించడం, ఇవన్నీ మనకు చెప్పని దాచేసిన కనుమరుగైపోతున్న ఘనచరిత్రలు.
హల్దీఘాట్ యుద్ధం తర్వాత సుమారు ఇరవై ఒక్క ఏళ్ళు అడవిలో ఉండి భిల్లు సైన్యాన్ని సమకూర్చి మొత్తానికి తన సామ్రాజ్యాన్ని సాధించుకున్న వీరుడు. మహారాణాకు అండగా ఉన్న భిల్లు జాతి వీరుడు భిల్లు మహారాణా గాథ మనం ఏనాడూ వినలేదేమో. ఎంతటి ఘన చరిత్ర నేటి తరానికి అందకండగా మరుగున పడిపోయింది. ఇది నిజంగా శోచనీయం. ఒక మహావీరుడు, మహాసేనాని, గొప్ప సివిల్ ఇంజనీర్, గొప్ప స్వరకర్త, గొప్ప రచయిత, ఇన్ని గుణాలు ఒక్క మనిషిలో ఉండడం బహుశా చాలా అరుదు. ఆయనే మహారాణా కుంభ. యాభై ఆరు యుద్ధాలు చేసి ఓడిపోని మహాయోధుడు. ముప్పై రెండు కోటలు నిర్మించి చిత్తోర్ఘర్ కోటను బలోపేతం చేసిన మహాభవన నిర్మాత. ముప్పై ఆరు కిలోమీటర్లు శత్రు దుర్భేద్యమైన గోడ ఒక పర్వతం చుట్టూ నిర్మించి మూడు వందల దేవాలయాలు అందులో నిర్మించి అనేక సెలయేళ్లు డిజైన్ చేసిన మహాప్రతిభాశాలి. మేవార్ రాజ్యం వైపు శత్రువులు చూడాలి అన్న భయం కలిగేలా సుమారు యాభై ఏళ్ల పాటు పరిపాలించిన మహారాజు చివరకు తన కొడుకు రాజ్యపీఠకాంక్షతో అతని చేతిలోనే హత్య గావింపబడడం నిజంగా విధిలిఖితం. వచ్చే వారం మరో ఎపిసోడ్తో usharam.